కార్తీక మాసం ఎంతో విశిష్టమైంది. అదేవిధంగా ఈ యజ్ఞవాటిక క్షేత్రంలో వైభవంగా కార్యక్రమాలన్నీ జరుపుతూ ఉంటారు. అయితే ఈసారి ఎలా ఉండబోతుంది కార్తీక మాసం?
ఈ కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు అత్యంత వైభవంగా కార్యక్రమాలు జరుగుతాయి. పోయినసారి జరిపినట్టుగానే గతంలో ఎప్పుడైతే ఏ విధంగా జరిగాయో ఆ విధంగా శాస్త్ర ప్రకారం, శాస్త్రానికి విరుద్ధం కాకుండా శాస్త్ర ప్రకారంగా అందరి యొక్క భక్తుల సౌకర్యాలతో, భక్తుల యొక్క కోరిక మేరకు వాళ్ళ వాళ్ళకి ఇక్కడ డోనర్స్ యొక్క సహకారంతో అమ్మవారి దగ్గర వచ్చేటటువంటి రకరకాల డోనర్స్ వస్తుంటారు. ఆ డోనర్స్ యొక్క సహకారంతో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం ప్రతి కార్తీక మాసం అంతా కూడా దిగ్విజయంగా జరుగుతుంది. అదేవిధంగా వచ్చినటువంటి కంచి కామకోటి పీఠాధిపతులైనటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి, తర్వాత విజయేంద్ర సరస్వతి, విజయ చంద్రశే విజయేంద్ర సరస్వతి స్వామి తర్వాత ఇప్పుడు కొత్తగా స్వామివారు వచ్చినారు. ఆ స్వామివారు కూడా మేము వచ్చి వెళ్ళి ఆహ్వానించడం జరిగినది. ఆ స్వామివారు కూడా వచ్చి మళ్ళీ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్న మాత్రం చేత మళ్ళీ అందరికీ కూడా ఆశీర్వచనం అందిస్తారు. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం కూడా కంచి కామకోటి వారి కనుసన్నల మీదనే, వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే, వాళ్ళ యొక్క ఆశీస్సులతోటే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ జరిగే ప్రతి విశేష పూజలన్నీ కూడా వారిని ఆహ్వానించడం జరుగుతూ ఉంటుంది. మళ్ళా కూడా వెళ్ళి కొత్త కమిటీ వచ్చిన తర్వాత కూడా మళ్ళా వెళ్ళి ఒకసారి వారిని ఆహ్వానించడం జరుగుతుంది. వారి ఆశీస్సులతోటి పూజలన్నీ కూడా జరుగు కార్తీక మాస పూజలన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. తర్వాత మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఆరుద్రోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా తమిళనాడు సాంప్రదాయ ప్రకారం ఉంటుంది కాబట్టి ఆరుద్రోత్సవం అత్యంత వైభవంగా సంవత్సరానికి ఒక రోజే మనం షడగోపురం పెడతాం. ఆ ఆరుద్రోత్సవం రోజు మాత్రమే ఈ యొక్క అమ్మవారి యొక్క పాద, స్వామి యొక్క పాదాలు ఉంటాయి దాని మీద. ఆ పాదాలకి వాటికి అభిషేకం జరిపిన తర్వాత రుద్రపాదోత్సవం ఉంటుంది, దాన్ని కూడా ఇస్తాం. ఈ విధంగా అనేక రకాలైన కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరగబోతున్నాయి. కామాక్షి ఆశీస్సులు అందరికీ అందాలని కోరుకుంటూ ఆశీర్వచనం అందిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన H N nine TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.